హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాం. చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు ఇవన్నీ కూడా తీసుకుంటే మనకు 100 రూపాయల కానించి 250 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా ఫస్ట్ మన సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే మంచి కాయలు, ఒక రకమైన కాయలు కూడా మనకు 350 రూపాయల కానించి స్టార్ట్ అయ్యి 450 రూపాయల వరకు అయితే తీసుకున్నారు సెకండ్ క్వాలిటీ కాయలని కూడా. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 460, 70 నుంచి స్టార్ట్ అయ్యి 550 వరకు అయితే తీసుకున్నారు ఫస్ట్ క్వాలిటీ కాయలు. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే టాప్ ఇప్పుడు దాకా వేలం పాటలో 15 కేజీల బాక్స్ కలకడ టమాటా మార్కెట్లో మా టాప్ రేట్ ఒక లాట్ అయితే మనకు 700 రూపాయలు అయితే పోయింది. 650, 60 అయితే ఎక్కువ మొత్తం లాట్లు అయితే పోయినాయి, టాప్ రేట్లు పడినాయి అనమాట. ఇప్పుడు దాకా చూసుకుంటే టాప్ అండ్ టాప్ ఒక లాట్ మాత్రమే 15 కేజీల బాక్స్ 700 రూపీస్ కలకడ టమాటా మార్కెట్లో. ఇది కలకడ టమాటా మార్కెట్ సమాచారము. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ప్రాంతంలో టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.